విశ్వబ్రాహ్మణులు అన్ని రంగాల్లో ప్రగతి సాధించాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఫారెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నారాయణదాస్ రఘువీర్ ప్రతాప్ అన్నారు. లయన్స్ క్లబ్ నల్గొండ గోల్డ్ అధ్యక్షునిగా ఎన్నికైన దాసోజు శ్రీనివాస్కు అభినందనలు తెలిపారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గోల్డ్ అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఫారెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ అధికారి నారాయణదాసు రఘువీర్ ప్రతాప్ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పురోగతి సాధించాలని అన్నారు. విశిష్ట అతిథిగా హాజరైన రామన్నపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య మాట్లాడుతూ సామాజిక సేవకు దాసోజు శ్రీనివాస్ నిలువెత్తు నిదర్శనమని అన్నారు. ఆయన అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. గౌరవ అతిథులుగా హాజరైన సిలువేరు లింగమూర్తి, దాసోజు లలిత తదితరులు ప్రసంగించారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ఉపాధ్యక్షుడు శ్రీపాద కృష్ణమాచారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అధ్యక్షుడు పెందోటు సోము, కొండోజు కృష్ణమాచారి, పర్వతం నరేంద్రబాబు, విశ్వకర్మ ఐక్య సంఘం అధ్యక్షుడు చొల్లేటి లక్ష్మణ్, దాసోజు బ్రహ్మచారి, పరిచయ వేదిక కన్వీనర్ పగిడిమర్రి వెంకటాచారి, దాసోజు రవి, తరుణోజు భీష్మాచారి, రోజా, హైమావతి, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.